Hi hello friends, welcome to our channel Mahesh Study Circle. Friends, ఈరోజు మనం గవర్నమెంట్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్తో మీ ముందుకు రావడం జరిగింది. మొన్న జరిగిన ఏపీ క్యాబినెట్ సమావేశంలో కొన్ని ముఖ్యమైన అంశాలు చర్చకు రావడం జరిగింది. అలాగే వాటిపై నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. కొత్తగా ఇళ్ల స్థలాలకు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి విధి విధానాలను అలాగే అర్హతలను కూడా తెలియజేశారు. అంతేకాకుండా సచివాలయ సిబ్బందిని జనాభా నిష్పత్తి ప్రాతిపదికన కుదించిపోతున్నారు. సో ఎవరిని అంటే ఏ కేటగిరీ వారిని ఏ ప్రాతిపదికన ఈ సచివాలయ సిబ్బందిని కుదించబోతున్నారో పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. So let us start our today's video. Friends, new house site application, కొత్తగా ఎవరైతే ఇళ్ల స్థలాలకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి కొన్ని కొత్త విధి విధానాలను మొన్న జరిగిన విలేకరుల సమావేశంలో మంత్రి పార్థసారథి గారు తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వంలో గ్రామంలో అయితే 1.5 సెంట్లు, పట్టణంలో అయితే 1 సెంటు ప్లేస్ అనేది ఇవ్వడం జరిగింది. వారికి ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో ఇప్పటికే చాలా వరకు ఇళ్ళు నిర్మించుకోవడం జరిగింది. అయితే ఈ కూటమి ప్రభుత్వం గ్రామంలో వారికి 3 సెంట్లు, పట్టణంలో వారికి 2 సెంట్లు ఇస్తానని మొన్న చెప్పడం జరిగింది. అయితే వీటికి సంబంధించి కొన్ని అర్హతలు కూడా నిర్ణయించారు. ఇందులో మొదటగా గతంలో అంటే ఏ ప్రభుత్వంలో కూడా హౌసింగ్ స్కీమ్లో ఎటువంటి లోన్ తీసుకొని ఉండరాదు, అలాగే ఎటువంటి ఇల్లు పొంది ఉండరాదు గవర్నమెంట్కి సంబంధించి. ఓకేనండి, ఇది ఫస్ట్ పాయింట్, ఇది first criteria. Next second criteria, BPL కుటుంబం చెందిన వారే ఉండాలి. అంటే బిలో పావర్టీ లైన్, వాళ్ళకి రైస్ కార్డ్ అలాగే రేషన్ కార్డ్ ఉంటే వాళ్ళకి అర్హత ఉంటుంది. సో ఇక్కడ సెకండ్ వన్ మీకు రైస్ కార్డ్ రేషన్ కార్డ్ అని చెప్తున్నాం కదా. సో ఇప్పటి ప్రభుత్వం అంటే ఈ కూటమి ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి రేషన్ కార్డ్ అనేది జారీ చేయబడలేదు. ఇప్పుడు కొత్తగా ఇంకా రేషన్ కార్డ్స్ అనేది డిజైనింగ్ ప్రక్రియ జరుగుతుందని చెప్పారు. వన్స్ డిజైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత కొత్తగా రేషన్ కార్డ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా అప్లై చేసుకోవడానికి వీలు కల్పించడం జరుగుతుంది. ఓకే, అంటే ముందుగా పాత వారికి రేషన్ కార్డ్స్ అనేది జారీ చేసిన తర్వాత కొత్త వారికి కొత్త రేషన్ కార్డ్స్ అప్లై చేసుకోవడానికి వీలు కల్పిస్తారు. నెక్స్ట్, ఆధార్ కార్డ్ కలిగి ఉండాలి. అంటే వాళ్ళకి ఆధార్ కార్డ్ కలిగి ఉండాలి, ఈ రాష్ట్రంలో ఏదో ఒక ప్రాంతంలో నివసించి ఉండాలి. Next fourth point, land. Land సంబంధించి ఒకవేళ వాళ్ళకి భూమి ఉన్నట్టయితే మెట్ట భూమి అయితే 5 ఎకరాల లోపు ఉండాలి. అలాగే మాగానైతే 2.5 ఎకరాల లోపు మాత్రమే ఉండాలి. సో వారికి మాత్రమే ఈ ఇల్లు స్థలాలకు అర్హత కల్పిస్తున్నారు. ఓకేనా? అలాగే వీటితో పాటు మనకు తెలుసు 6 స్టెప్ వ్యాలిడేషన్ ఉంది. అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైనా పే చేస్తున్నా, అలాగే 4 వీలర్ ఉన్నా, సో ఇలాంటి మనకి 6 స్టెప్స్ ఏవైతే ఉన్నాయో వీటిని కూడా అనుసంధానిస్తారు. కాకపోతే వీటికి సంబంధించి ఇంకా పూర్తిగా అధికారిక ప్రకటన, అలాగే వీటికి సంబంధించిన జీవో అనేది కొద్ది రోజుల్లో విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఎవరికైతే ఇల్లులు వచ్చాయో, ఎవరికైతే పట్టా వచ్చింది, ప్లేస్ కేటాయించారు, కాకపోతే కొన్ని కారణాల చేత వాళ్ళు ఇల్లు నిర్మించుకోలేదు. అంటే అది కొండ ప్రాంతం కానీ, లేదా చెరువు పక్కన ఇవ్వటం వల్ల, లేకపోతే బరియల్ గ్రౌండ్స్ పక్కన ఇవ్వడం వల్ల వాళ్ళు ఇల్లు ఇంతవరకు నిర్మించుకోలేదు. వాళ్ళకి పట్టా అయితే ఇవ్వడం జరిగింది, ఇల్లు అయితే నిర్మించుకోవడానికి వాళ్ళకి ఇష్టం లేదు. అటువంటి వారికి పాత స్థలాలను రద్దు చేసి కొత్తగా వాళ్ళకి అప్లై చేసుకోవడానికి వీలు కల్పిస్తాం అని చెప్పడం జరిగింది. ఇది ఒక మంచి విషయం. సో ఎవరైతే కొన్ని కారణాల చేత కొన్ని ప్లేసులు అంటే కొండ ప్రాంతంలో ఇవ్వడం వల్ల వాళ్ళకి నచ్చక వాళ్ళు జియో ట్యాగింగ్ చాలామంది చేసుకోలేదు. కొంతమంది అంటే వాళ్ళకి పట్టాలు వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఇల్లు నిర్మించుకోవడానికి ఇష్టపడట్లేదు. సో అటువంటి వారు అందరికి కూడా ఇదొక మంచి అవకాశం. మళ్ళీ వాళ్ళు కొత్తగా ఇంటి స్థలానికి అప్లై చేసుకోవడానికి వీలు కల్పిస్తామని చెప్పడం జరిగింది. సో వీళ్ళకి ఏం చెప్పారంటే, గత ప్రభుత్వంలో ఇల్లు కట్టుకోని వారి స్థలాలన్నీ కూడా రద్దు చేస్తాం అని చెప్పడం జరిగింది. ఓకేనా? అంటే ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకైతే ఇంకా కొత్తగా ఇల్లు ఇవ్వడం అయితే జరగదు. ఎవరైతే ఇంకా స్టిల్ ఇల్లు కట్టుకోకుండా ఉన్నారో వాళ్ళ స్థలాల్లో వారికి మాత్రం కొత్తగా వాళ్ళ పాత స్థలాలు రద్దు చేసి కొత్తగా మళ్ళీ ఈ ప్రభుత్వంలో స్థలాలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఏవైతే 3 సెంట్లు గ్రామీణ ప్రాంతంలో, అలాగే 2 సెంట్లు పట్టణ ప్రాంతంలో. ఓకేనండి. సో ఇది ఇళ్ల స్థలాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇందులో ఇంకొక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఎవరైతే చాలా కాలంగా ఆక్రమించుకున్న ప్రభుత్వ భూముల్లో చాలామంది వాళ్ళు ఇల్లులు నిర్మించుకొని ఉన్నారు, అలాంటి వారికి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎవరైతే అభ్యంతరం లేని ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమించుకొని ఇల్లు కట్టుకున్నారో వాళ్ళు మొన్న 15/10/2019 వరకు పట్టా కోసం అప్లై చేశారో వాళ్ళందరికీ కూడా కొత్తగా వాళ్ళకి పట్టాలు ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే వాళ్ళకి పట్టాలు లేవు, కొన్ని కారణాల చేత వాళ్ళు ఆ ప్లేస్ అనేది, ఆ గవర్నమెంట్ ల్యాండ్ అనేది ఆక్రమించుకొని గవర్నమెంట్ ల్యాండ్లో వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్లో వాళ్ళు ఇల్లంది నిర్మించుకోవడం జరిగింది. చాలామంది చిన్న పూరిపాకలు ఇలా పూరి గుడిసెలు వేసుకొని వాళ్ళు నివసిస్తూ ఉన్నారు. సో అలాంటి వారు అందరూ కూడా మొన్న 15/10/2019 వరకు ఎవరైతే పట్టా కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా త్వరలో కొత్తగా పట్టాలు ఇస్తామని చెప్పడం జరిగింది. సో వీటికి సంబంధించి కూడా త్వరలో జీవో అధికారిక ప్రకటన కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఓకేనండి. సో ఇవి పూర్తిగా ఇళ్ల స్థలాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, మన రాష్ట్రంలో అన్నా క్యాంటీన్ ఇప్పటి వరకు 203 ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మీద 203 అన్నా క్యాంటీన్ ఉన్నాయి. అయితే త్వరలో ఇంకొక 63 అన్నా క్యాంటీన్లు 62 నియోజకవర్గాల్లో నిర్మిస్తామని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా క్యాబినెట్లో చర్చించుకున్న కొత్త అప్డేట్స్ అండి. ఓకే, నెక్స్ట్ ప్రధానంగా గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనేది ఇవ్వడం కూడా జరిగింది. మన జరిగిన ఏపీ క్యాబినెట్ సమావేశంలో ఈ సచివాలయాల కుదింపు సంబంధించి ఒక నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. అదేమిటో తెలుసుకునే ముందర ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇన్ఫర్మేషన్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's dive into our topic. గత ప్రభుత్వంలో ప్రతి 2000 మంది జనాభాకి ఒక సచివాలయం అనేది కేటాయించడం జరిగింది. ఈ సచివాలయం నుంచి వాళ్ళకి సంబంధించిన సిటిజన్స్ అవ్వచ్చు, అందులో పెన్షనర్స్ ఉంటారు, విద్యార్థులు ఉంటారు, అలాగే ఎవరైతే సిటిజన్స్ స్కీమ్స్ రావాల్సిన సిటిజన్స్ ఉంటారు. సో వీళ్ళందరికీ కూడా ఈ సచివాలయం నుంచి వాళ్ళకి ఆ సర్వీసెస్ అనేది ఇవ్వడం జరిగేది. అలాగే గవర్నమెంట్ కావాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా సచివాలయం నుంచే తీసుకునేవారు. అయితే ఈ సచివాలయాలు అనేది సుమారుగా విలేజ్ సచివాలయాలు అయితే 11,162 సచివాలయాలు ఉన్నాయి. అలాగే వార్డు సచివాలయాలు అయితే 3,842 సచివాలయాలు ఉన్నాయి. అంటే మొత్తం రాష్ట్రం మొత్తం మీద 15,004 సచివాలయాలు అనేది ఉన్నాయి ప్రెజెంట్. ఆ సచివాలయం అంటే విలేజ్ సచివాలయాలు తీసుకుంటే, అంటే గ్రామ సచివాలయాలు తీసుకుంటే ప్రతి సచివాలయానికి 11 మంది సచివాలయ సిబ్బందిని అలాట్ చేయడం జరిగింది. అలాగే వార్డు సచివాలయం అయితే 10 మంది సచివాలయ సిబ్బంది అనేది అలాట్ చేయడం జరిగింది. ఇక్కడ 11 మంది 10 మంది అని చెప్తున్నాం కదా, అందులో ఒక ఎనర్జీ అసిస్టెంట్ కూడా ఉన్నారు. ఎనర్జీ అసిస్టెంట్ అంటే మనకు తెలుసు, జూనియర్ లైన్మెన్ అని కూడా అంటాం కదా, ఎవరైతే ఎలక్ట్రిసిటీ ఆఫీస్ సంబంధించిన వారు ఉంటారో వారు. సో వీరు కొన్ని సచివాలయాల్లో అయితే అందుబాటులో ఉన్నారు, కొన్ని సచివాలయాల్లో అయితే వీళ్ళు లేరు. అయితే ఈ విలేజ్ వార్డు సచివాలయాలకు సంబంధించి మొత్తం సచివాలయాల సిబ్బంది 1,61,202 మందిని తీసుకోవడం జరిగింది. అయితే ప్రెజెంట్ 1,27,378 మాత్రమే వర్క్ చేస్తున్నారు. సో మిగతా వారు ఉన్నత ఉద్యోగాలకు కానీ లేకపోతే లాంగ్ లీవ్స్లో ఉండడం, అలాగే చాలామంది రిజైన్ చేసి వెళ్ళిపోవడం వల్ల ఈ కొరత అనేది ఏర్పడింది. అంటే సుమారుగా 33,824 మంది సిబ్బంది కొరత అయితే సచివాలయాల్లో ఉంది. ఈ వేకెన్సీస్ అనేది చాలా సచివాలయాల్లో ఉన్నాయి. అంటే ఇలా ఈ 34,000 వరకు ఈ వేకెన్సీస్ ఉండడం చేత కొన్ని సచివాలయాల్లో ఐదుగురితో వర్క్ అవుతుంది, కొన్ని సచివాలయాల్లో నలుగురు, కొన్ని సచివాలయాల్లో ఏడుగురు. అంటే చాలా సచివాలయాల్లో తక్కువ సిబ్బందితో మాత్రం వర్క్ చేస్తున్నారు. సో ఈ వర్క్ బర్డెన్ అనేది ఎక్కువ అవుతుంది. తక్కువ మంది సిబ్బంది ఉన్న సచివాలయాలకి వర్క్ బర్డెన్ ఎక్కువ అవుతుంది, ఎక్కువ మంది ఉంటే ప్రాబ్లం ఉండట్లే. అయితే ఈ సిబ్బంది కొరత అనేది కొత్తగా వేకెన్సీస్ వేస్తారు, మళ్ళీ ఉద్యోగ ప్రకటన ఇస్తారు, ఈ వేకెన్సీస్ ఫిలప్ చేస్తారు అని ఒక వర్గం అనుకున్నారు. ఇంకొక వర్గం అయితే సచివాలయాలు తగ్గిస్తారు, సో అవసరమైన మేరకు సచివాలయాలు తీసుకొని అక్కడ సిబ్బందిని అలాట్ చేసి మిగతా వారిని వాళ్ళ డిపార్ట్మెంట్కి అనేది అలాట్ చేస్తారు అని చాలామంది భావించారు. అయితే ఇప్పుడు గవర్నమెంట్ వారు ఒక సంచలన నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. అదేంటంటే రేషనలైజేషన్. ఈ రేషనలైజేషన్లో కొత్తగా ఒక 3 కేటగిరీస్ సెక్రటరీస్ని డివైడ్ చేయడం జరిగింది. అంటే సెక్రటరీస్ ఆ సిబ్బందిని 3 కేటగిరీస్ కింద డివైడ్ చేయడం జరిగింది. ఇందులో first category multi functionaries. Multi functionaries అంటే మల్టీ వర్కింగ్ ఫంక్షనరీస్. ఇందులో మొదటి కేటగిరీ మల్టీ వర్క్ ఫంక్షనరీస్. ఇందులో second category technical functionaries. Third category, ఇంకా ఈ థర్డ్ కేటగిరీ అనేది తీసుకోలేదు, ఫ్యూచర్లో నియమించబడతారు. ఇది యాస్పిరేషనల్ సెక్రటరీస్, ఓకే, లేదా యాస్పిరేషనల్ ఫంక్షనరీస్. ఓకే, ఈ 3 కేటగిరీలుగా డివైడ్ చేయడం జరిగింది. మరి multi work functionaries or multi functionaries ఎవరు, అలాగే టెక్నికల్ ఫంక్షనరీస్ ఎవరు ఉంటారు, అలాగే ఆస్పిరేషనల్ ఫంక్షనరీస్ అనేది తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడు మల్టీ ఫంక్షనరీస్ అంటే ఇప్పుడు వార్డు, విలేజ్ రెండు కూడా చెప్తాను. మల్టీ ఫంక్షనరీస్ అంటే ఇక్కడ 4 రకాల ఉద్యోగులు మల్టీ ఫంక్షనరీస్ కింద కేటగరైజ్ చేయడం జరిగింది. ఇందులో ఫస్ట్ వార్డులో అయితే అడ్మిన్ సెక్రటరీ, వార్డులో అయితే అడ్మిన్ సెక్రటరీ, అలాగే education and data processing secretary, అలాగే వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీ, అలాగే వార్డ్ ఉమెన్ ప్రొటెక్షన్ సెక్రటరీ. ఈ నలుగురు సెక్రటరీస్ని మల్టీ ఫంక్షనరీస్ అని పిలవడం జరుగుతుంది. విలేజ్లో అయితే panchayat secretary, digital assistant, welfare and educational assistant and మహిళా పోలీస్, ఈ నలుగురిని కూడా మల్టీ ఫంక్షనరీస్.
మల్టీ వర్క్ ఫంక్షనరీస్ అని పిలవడం జరుగుతుంది. ఓకేనండి. అంటే వార్డులో అయితే నలుగురు, అలాగే విలేజ్లో కూడా నలుగురు. ఓకేనా. సో ఇది మల్టీ వర్క్ ఫంక్షనరీస్. అలాగే టెక్నికల్ ఫంక్షనరీస్ అంటే అది గ్రామాల్లో చూద్దాం. గ్రామాల్లో అయితే VRO, ANM, engineering assistant, next agriculture assistant, అలాగే horticulture assistant, next veterinary assistant, అలాగే fisheries assistant, next energy assistant. ఈ ఏడుగురు కూడా విలేజ్లో టెక్నికల్ ఫంక్షనరీస్ అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ వార్డు విషయానికి వస్తే ward revenue secretary, ward health secretary, ward sanitation and environmental secretary, అలాగే వార్డ్ ప్లానింగ్ సెక్రటరీ, అలాగే వార్డ్ ఎనర్జీ సెక్రటరీ. ఈ 6 రకాల సెక్రటరీస్ ఎవరైతే వార్డు పరిధిలో ఉంటారో వీళ్ళందరినీ కూడా టెక్నికల్ ఫంక్షనరీస్ అని అంటాం. అంటే గ్రామాల్లో అయితే 7గురు, వార్డులు అయితే 6గురు. ఓకే, మల్టీ ఫంక్షనరీస్ గ్రామాల్లో అయినా వార్డులో అయినా నలుగురే. ఓకే, సో మొత్తంగా చూస్తే వార్డులో 10 మంది ఫంక్షనరీసు, విలేజ్లో అయితే 11 మంది ఫంక్షనరీస్. ఇందులో ఇప్పటికీ చాలా సచివాలయాల్లో, మ్యాక్సిమం సచివాలయాల్లో 85% సచివాలయాల్లో ఎనర్జీ సెక్రటరీ అని వాళ్ళు లేరు. అంటే మొత్తంగా వార్డులు అయితే 9 మంది, విలేజ్లో అయితే 10 మంది అనుకుందాం. ఇవి కేటగిరీస్ అండి. ఒకటి multi work functionaries, second one technical functionaries, third one aspirational functionary. ఓకేనా. సో ఇక్కడ మనం రెండు చెప్పుకున్నాం, multi functionaries and technical functionaries. Aspirational functionaries అంటే ఈ వీళ్ళని ఏ విధంగా వినియోగిస్తారంటే డ్రోన్లకు సంబంధించి డ్రోన్స్ వినియోగం ఏవైతే ఎక్కడైతే రీసర్వే వర్క్ కానీ లేదా ఫుడ్ ప్రాసెసింగ్ వర్క్ కానీ, ఓకేనా. సో ఇలాంటి కొన్ని టెక్నికల్ వర్క్స్ ఏవైతే ఉంటాయో వాటికి వీళ్ళని వినియోగించడం జరుగుతుందని చెప్పారు. వీళ్ళని ఇంకా నియమించలేదు. వీళ్ళని అందరినీ కూడా ఆ సచివాలయంలో ఎవరైతే కొంచెం హయ్యర్ క్వాలిఫికేషన్ అంటే పీజీ అలాగే పిహెచ్డి చేసిన వాళ్ళు ఉంటారో టెక్నికల్గా, అంటే BTech, CSC, ECE, EEE, mechanical, civil, ఇలా కొంచెం ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఎవరిదైతే కొంచెం మంచిగా హై క్వాలిఫికేషన్తో ఉంటుందో వాళ్ళని ఈ ఆస్పిరేషనల్ సెక్రటరీస్ కింద నియమిస్తామని చెప్పడం జరిగింది. ఓకేనా. ప్రెజెంట్ అయితే వాళ్ళని ఇంకా వాళ్ళ కోసం ఇంకా ఎటువంటి గైడ్ లైన్స్ అయితే రాలేదు. ఇప్పుడు సచివాలయాల విషయానికి వద్దాం. ఇప్పుడు ఎన్ని సచివాలయాలు ఉండొచ్చు? ఇప్పుడు సచివాలయం విషయానికి వద్దాం. ఈ ఫంక్షనరీస్ని ఏ విధంగా ఆ సచివాలయానికి పొందుపరిచారని చెప్పుకుందాం. ఇక్కడ 3 రకాల సచివాలయాలు ఉన్నాయండి. ఇక్కడ ఫస్ట్ కేటగిరీ సచివాలయంలో 2500 కంటే తక్కువ జనాభా ఉండే వార్డు అవ్వచ్చు, విలేజ్ అవ్వచ్చు, వాళ్ళకి 6గురిని సచివాలయ సిబ్బందిని కేటాయించడం జరుగుతుందని చెప్పారు. ఇందులో 2 మల్టీ ఫంక్షనరీస్, 4 టెక్నికల్ ఫంక్షనరీస్. ఏవైతే మనం మల్టీ వర్క్ ఫంక్షనరీస్ అలాగే టెక్నికల్ ఫంక్షనరీస్ చెప్పుకున్నామో అందులో 2 మల్టీ ఫంక్షనరీస్ అంటే 4 టెక్నికల్ ఫంక్షనరీస్.
ఓకేనా? అంటే నలుగురు మల్టీ ఫంక్షనరీస్లో ఇద్దరినే కేటాయిస్తారు, ఆరుగురు టెక్నికల్ ఫంక్షనరీస్లో నలుగురిని కేటాయిస్తారు. ఇలాంటి సచివాలయాలు ఏవైతే 2500 లోపు జనాభా ఉన్న సచివాలయాలు 3582 సచివాలయాలు ఉన్నాయని గుర్తించడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ టైప్ ఆఫ్ సచివాలయం, రెండవ రక సచివాలయం, సెకండ్ టైప్ ఆఫ్ సచివాలయం ఏవైతే 2500 నుంచి 3500 జనాభా కలిగిన వార్డ్ అవ్వచ్చు, విలేజ్ అవ్వచ్చు, వీళ్ళకి ఏడుగురు సచివాలయ సిబ్బందిని కేటాయించడం జరుగుతుంది. ఇలాంటి సచివాలయాలు 5388 సచివాలయాలు ఉన్నాయి. ఇందులో ముగ్గురు మల్టీ ఫంక్షనరీస్, నలుగురు టెక్నికల్ ఫంక్షనరీస్. నెక్స్ట్ మూడో రకమైన సచివాలయం 3500 కంటే ఎక్కువ జనాభా కలిగిన వార్డు కానీ విలేజ్ కానీ ఉన్నట్టయితే వారికి 8 మంది సచివాలయ సిబ్బందిని కేటాయించడం జరుగుతుంది. ఇందులో నలుగురు మల్టీ ఫంక్షనరీస్, నలుగురు టెక్నికల్ ఫంక్షనరీస్. ఇలాంటి సచివాలయాలు సుమారుగా 6054 సచివాలయాలు ఉన్నాయని గుర్తించడం జరిగింది. సో మొత్తంగా ఒక పెద్ద సచివాలయంకి అయితే అంటే 3500 ప్లస్ అయితే 8 మంది సచివాలయం సిబ్బంది ఉంటారు. అలాగే నెక్స్ట్ 2500 నుంచి 3500 అయితే ఏడుగురు సచివాలయం సిబ్బంది, అలాగే 2500 లోపు ఉన్నట్టయితే ఆరుగురు సచివాలయం సిబ్బంది. ఓకేనా? సో ఈ విధంగా అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. ఈ అడ్జస్ట్మెంట్నే రేషనలైజేషన్ అంటున్నారు. ఓకేనా? అంటే ఈ 1,27,000 మంది సచివాలయం సిబ్బందిని ఈ విధంగా ఈ సచివాలయంలో అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. ఈ అడ్జస్ట్ చేసిన తర్వాత కూడా 19,000 మంది సిబ్బంది మిగులుతున్నారట. ఇందులో నాకు తెలిసి 15,000 మంది, ఇందులో నాకు తెలిసి 15,000 మంది వార్డు ఎనర్జీ సెక్రటరీసే ఉంటారు. అలాగే మిగతా వారు ఎవరైతే ఉన్నారో, ఇంకా మిగతా 4,000 5,000 సచివాలయం సిబ్బంది ఉన్నారో వీళ్ళని ఆస్పిరేషన్ సెక్రటరీస్ కింద అడ్జస్ట్ చేస్తారేమో. అలాగే ఇంకా ఏమైనా అవసరం అయితే కొత్తగా ఉద్యోగ ప్రకటన ఇచ్చి ఇంకాస్త కావాల్సిన మెంబర్స్ని తీసుకునే ఏర్పాటు అయితే చేయొచ్చు. లేదు ఎక్కువ మంది అయితే సర్ప్లస్గా అయినట్టయితే వీళ్ళని ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్స్కి అలాట్ చేయొచ్చు. ఇంకా ఏ డిపార్ట్మెంట్స్ ఎవరికి అలాట్ చేస్తారనేది ఏమీ చెప్పలేదు. అట్ ప్రెజెంట్ దీనికి సంబంధించి కూడా ఎటువంటి పూర్తి అధికార ప్రకటన కానీ పూర్తి జీవో కానీ రిలీజ్ అవ్వలేదు. కాకపోతే ఇది క్యాబినెట్లో ఈ విషయం అంది కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చర్చించుకోవడం జరిగింది. ఇన్ఫర్మేషన్ అంది మంత్రి గారే స్వయంగా విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ రాబో రోజుల్లో ఈ క్రమబద్ధీకరణ అనేది జరగడానికి పూర్తి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. సో ఇది సచివాలయం సిబ్బంది హేతుబద్ధీకరణ లేదా క్రమబద్ధీకరణకి సంబంధించి. నెక్స్ట్ ఇంకొక నెక్స్ట్ అలాగే న్యూ పెన్షన్స్ సంబంధించి కొత్తగా పెన్షన్స్ అప్లై చేయొచ్చా లేదని చాలామంది అడుగుతున్నారు. సో ప్రస్తుతానికైతే ఎటువంటి ఆన్లైన్ లాగిన్ అయితే పెన్షన్కి సంబంధించి ఇంకా ఇవ్వలేదు సచివాలయంలో కానీ ఇంకెక్కడా కూడా. ప్రస్తుతం అయితే పెన్షన్ తనిఖీ ప్రక్రియ అనేది జరుగుతుంది. ఈ 15,000 పెన్షన్ సంబంధించి, అలాగే 6,000 రూపాయల పెన్షన్ సంబంధించి ఈ పెన్షన్ ప్రక్రియ అనేది, పెన్షన్ తనిఖీ ప్రక్రియ అనేది కంప్లీట్ అయిన తర్వాత మేబీ కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించవచ్చు. అంతకుముందు కొత్త రేషన్ కార్డ్స్ అనేది జారీ చేసే ప్రక్రియ జరిగిన తర్వాతే ఈ కొత్త పెన్షన్స్ అనేది అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. బహుశా రేషన్ కార్డు లేకుండా పెన్షన్స్ అనేది అప్లై చేసుకోవడం వీలు కాదు కాబట్టి సో ముందుగా రేషన్ కార్డ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మేబీ విత్ ఇన్ ఏ మంత్లో ఈ రేషన్ కార్డ్స్ అనేది, కొత్త రేషన్ కార్డ్స్ అనేది ఇవ్వచ్చు. తర్వాత న్యూ పెన్షన్స్, కొత్త పెన్షన్స్ అనేది అప్లై చేసుకోవడానికి వీలు కల్పించవచ్చు. అలాగే ఈ తల్లికి వందనం ఏదైతే ఎవరైతే స్కూల్ స్టూడెంట్స్ ఉన్నారో వీళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, ఇది కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే 2025-26లో ఈ తల్లికి వందనం కూడా వాటికి సంబంధించిన అమౌంట్ కూడా రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. సో మేబీ మే ఆర్ జూన్లో ఇది ఉండొచ్చు. నెక్స్ట్ ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి కూడా ఇప్పటికీ సచివాలయాల్లో 6 స్టెప్ వ్యాలిడేషన్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళకి సంబంధించిన ఫీజు అనేది కాలేజ్ అకౌంట్కి క్రెడిట్ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో ఇది కూడా త్వరలో జరుగుతుంది. ఇవండి గవర్నమెంట్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్. ఇలా మరిన్ని గవర్నమెంట్ ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ మీరు పొందాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో మీ ఎంకరేజ్మెంట్ అంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ప్రోత్సాహకంగా ఉంటుంది. So this is our today's video. Thank you so much. Jai Hind.